Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. kamala ashtakam. kamala ashtakam. kamala అంటే లక్ష్మీదేవి. ఈ అష్టకంలో ఏముంటుంది అంటే, నాలో ఉన్న దోషాలన్నింటినీ తొలగించి నాకు సంపదలు ప్రసాదించు. ఎటువంటి సంపదలు? ఇంద్రునితో సమానమైన సంపదలు. సరే, ఇంద్రునితో సమానమైన పక్కన పెడదాం. సంపదలు లేకపోవడానికి, ధనం అనేది లోటుపడడానికి మనలో ఉన్న దోషాలు కూడా కొంత కారణం. కనుక ఆ దోషాలను తొలగించి నాకు సంపదలను ప్రసాదించు. దోషాల వలన ధన సంపాదనలో వచ్చే అడ్డంకులను తొలగించు. ఆ విధంగా అడ్డంకులను తొలగించి నాకు నిరంతర ధన సంపాదన కలిగేటట్టు అనుగ్రహించు అని ప్రార్థించడం ఈ స్తోత్రంలోని భావం. మీరు చాలామంది కాళిదాసు రచించిన చేటీ భవన్ నిఖిల కేటి అనే ఒక స్తోత్రాన్ని వినుంటారు. ఇది కూడా అలాగే ఉంటుంది. ఆ స్తోత్రంలోకి వెళ్లే ముందు మనం ప్రతి వీడియోలోనూ చెప్పుకుంటున్న ఒక భగవద్గీత శ్లోకాన్ని ముందుగా అనుసంధానం చేద్దాం. తరువాత ఆ వీడియోలోకి వెళదాం. కమలాష్టకంలోకి ప్రవేశిద్దాం. యోస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై ముక్తో స చ మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై ముక్తో స చ మే ప్రియః. ఎవరు ఎవరిని క్షోభ పెట్టకుండా, ఎవరి వలన క్షోభపడకుండా, సంతోషం, దుఃఖం, క్రోధం, భయం, ఉద్వేగాలు తమకు అంటకుండా దూరంగా ఉంటారో వారే నాకు ఇష్టమైన వారు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఆ విధంగా జీవించడానికి మనమందరం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కమలాష్టకంలోకి ప్రవేశిద్దాం. దీనిని ప్రతిరోజు అనుసంధానం చేయడం వలన ఆ శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాలు మన మీద ప్రసరిస్తాయి. ప్రతిరోజు చేయడం కష్టం. శుక్రవారం చేయండి, ఆదివారం చేయండి, ఉత్తరా నక్షత్రం ఉన్న రోజున చేయండి. శుక్రవారం, ఆదివారం, ఉత్తరా నక్షత్రం ఉన్న రోజులలో మీకు వీలైన రోజుల్లో మీకు వీలైనన్ని సార్లు చేయండి.
ఇంకా వీలుంటే శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రానికి కానీ మూర్తికి కానీ పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. ఆ తరువాత ఈ స్తోత్రాన్ని పఠించండి. దాని వలన మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఆ స్తోత్రంలోకి ప్రవేశిద్దాం. Sri kamalashtakam. న్యంకావరాతి భయ శంకాకులే ధృత దృగంకాయతి ప్రణమతాం శంకాకలంకయుత పంకాయిత శ్మశిత టంకాయిత స్వచరిత త్వం కాలదేశ పద శంకాతిపాతిపతి సంకాశ వైభవయుత శం కామమాతరని శం కామనీయమిహ సంకాశయాశు కృపయా ఆచాంతరంగదలి మోచాంతరంగ రుచి వాచాంతరంగ గతిభి కాచాటనాయకటు వాచాట భావయుత నీచాటనం న కలయే వాచామగోచర సదాచార సూరి జనతా చాతురీ వివృతయే ప్రాచాంగతి కుశల వాచాం జగజ్జనని యాచామి తే భవతీం చేటీకృతామరవదూటీకరాగ్రధృతపేటీ పుటార్ఘ్య సుమనో వీటీదలక్రముకపాటీరపంక నవశాటీకృతాంగరచన ఖేటీకమానశతకోటీకరబ్జజటాటీరవందితపద యాటీకతేబ్జవనమాటీకతాం హృదయవాటీమతీవ kamala స్వాంతాంతరాలకృతకాంతాగమాంతశత శాంతాంతరాఘనికరా శాంతార్థకాంతవకృతాంతా భజంతి హృది దాంతా తురంత తపసా యాంతానతాప భవతాం తాతి భీత జగతాం తాపనోదనపటుం మాం తారయత్వ శుభకాంతారతోద్య హరికాంతా కటాక్షలహరి యాం భావుకా మనసి సంభావయంతి భవ సంభావనాపహృతయే త్వం భాసి lakshmi సతతం భావ్య యద్భవన సంభావనాది విధయే జంభారి సంపదుపలంభాది కారణమహం భావ్యమంఘ్రియుగలం సంభావయే శృతిషు సంభాషితం వచసి సంభాష్యతస్య తవ చ దూరావధూతమధుధారాగిరోచ్చకుచ భారానతాంగలతికా సారాంగలిప్తఘన సారార్ద్ర కుంకుమర సారాజహంసగమన వైరాకరస్మర వికారాపసంసరణ వారాశిమగ్నమనసః శ్రీరావిరస్తు దురితారాయ మే గురుభిరారాధితా భగవతి శ్రీవాసధూపకనదావాసదీపరుచిరావాస భూపరిసర శ్రీవాసదేశల సదావాపకాశరద భావాభన్కేశ నికర శ్రీవాసుదేవ రమణీ వామదేవ విధిదేవాది పావన పర శ్రీవాసవస్తు నరదేవాహతస్తుతి సభావాముదేస్తు సుతరా భాషాదిదేవకుల యోషామణిస్తవన ఘోషాంచిత స్వసవిధా దోషాకులే జగతి పోషాకులా సపది శేషాహి శాయి దయిత దోషాలయస్య మమ దోషానపోహ్య గతదోషాభినంద్య మహిమా శేషాశనాహి రిపు శేషాది సంపద విశేషాం దదాతు విభవాన్. దోషాలయస్య మమ దోషానపోహ్య, పూర్తిగా దోషాలతో నిండిపోయిన వాణ్ణి, నా దోషాలన్నీ పోగొట్టు.
పోగొట్టి నాకు సంపదలను ప్రసాదించు అని ప్రార్థన. భాషాదిదేవ కులయోషామణిస్తవన ఘోషాంచిత స్వసవిధ దోషాకులే జగతి పోషాకులా సపది శేషాహిషాయి దయిత దోషాలయస్య మమ దోషానపోహ్య గత దోషాభినంద్య మహిమా శేషాశనాహిరిపుశేషాది సంపద విశేషాం దదాతు విభవాన్. ఇది sri kamalashtakam సంపూర్ణం. విన్నారుగా, ఇది stotram. మొదట్లో చదవడం అలవాటు చేసుకోవడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ అలవాటు చేసుకుని ఆ పఠనాన్ని, ఆ చదివే విధానాన్ని అర్థం చేసుకుని దాన్ని పఠిస్తుంటే కలిగే ఆనందం మీ అనుభవంలోకి తెచ్చుకోవాల్సిందే. ఆ ఆనందం ముందు మిగిలిన ఏ విషయాలు కూడా మీకు గుర్తురావు. అది చదువుతున్నంతసేపు ఆ లయలో లీనమైపోతారు. అలాగా లయలో లీనమైపోయి ఆర్తిగా చదువుతుంటే mahalakshmi జగజ్జనని అమ్మ మీ కోరిక తీర్చదా? ప్రయత్నం చేయండి. కొన్ని సులువుగా ఉంటాయి స్తోత్రాలు, కొన్ని కష్టంగా ఉంటాయి. ఎంత కష్టంగా ఉంటే అంత మంచిది మనకి. సులువుగా ఉండేవి చెప్పండి, చిన్నవి చెప్పండి, మంచిదే. చదువుకోవడం, చదవడం అలవాటు లేని వారికి చిన్నవి సులువుగా ఉండేవి అవసరమే, కాదనను. కానీ మన కోరిక ఏ స్థాయిలో ఉంది? ఐఏఎస్ అయిపోదాం అనుకుంటున్నారు, సివిల్ సర్వీస్ రాసేద్దాం అనుకుంటున్నారు, పేపర్ ఈజీగా ఇవ్వండి, ఇవ్వరు కదా. అలా అని ఇంత కష్టమైన స్తోత్రాలు చేస్తేనే ఆ అయ్యవారు అమ్మవారు పలుకుతారని నేను అంటం లేదు. చిన్న స్తోత్రమైనా, సులువైన స్తోత్రమైనా, కష్టమైన స్తోత్రమైనా కావలసినది భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ఆర్తి. వీటిని బేస్ చేసుకుని, వీటిని ఆధారం చేసుకుని మీరు ఏ stotram అవలంబించినా ఆ భగవత్ స్వరూపాలైన అమ్మవారో అయ్యవారో తప్పకుండా అనుగ్రహిస్తారు. ఈ ప్రయత్నం అందరూ చేయండి. స్వస్తి.